బ్యాక్ పెయిన్ గురించి మనం తెలుసుకుందాం. అయితే సిట్టింగ్ పొజిషన్ వల్ల మనకి వచ్చే బ్యాక్ పెయిన్కి ఎలాంటి asanas ప్రాక్టీస్ చేస్తే మనకి బెటర్ రిజల్ట్ వస్తుంది అనే టాపిక్ గురించి మాత్రమే తెలుసుకుందాం. ఈ స్పైన్ గురించి అంటే అది చాలా పెద్ద సబ్జెక్ట్ అనమాట. సో మనకి స్పైన్లో ఎక్కడ ప్రెషర్ క్రియేట్ అయ్యి ఎక్కడ పెయిన్ వస్తుంటే దానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కూడా సపరేట్గా ఉంటాయి. డిస్క్ L4 L5 separate ఉంటుంది, 1 2 3 సపరేట్ ఉంటుంది. సో మనకు వచ్చే పెయిన్ ఎందుకు వస్తుంది అనేది మనం MRI scan చేయించుకుని ప్రాపర్గా దాని రిజల్ట్ తెలిసిన తర్వాత మాత్రమే దానికి సంబంధించినటువంటి రెమెడీస్ మనకి యోగా పరంగా కానీ లేకుంటే మెడిసిన్స్ పరంగా కానీ మనకి రెమెడీస్ కోసం వెళ్ళాలి. జనరల్గా ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి వస్తుంది. జెంట్స్కి పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. అంతేకాకుండా అందరూ 99% సాఫ్ట్వేర్ ఫీల్డ్ వాళ్ళే కనుక కుర్చీలో ఇలా వంగబడిపోయి కూర్చుండిపోతారనమాట. అంటే స్పైన్ యొక్క స్ట్రక్చర్ న్యాచురాలిటీ అనేది ఆటోమేటిక్గా పోతుంది. అలా కూర్చోవడం వల్ల కూడా మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. అలా సిట్టింగ్ పొజిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఎక్కువ వెయిట్ ఉండటం వల్ల వచ్చే బ్యాక్ పెయిన్ వల్ల కానీ మనకి ఎలాంటి asanas వేస్తే మంచి రిజల్ట్ వస్తుంది అనే విషయం గురించి మనకి యోగా టీచర్ శ్రీవాణి asanas వేసి చూపిస్తారు. ఎలా వేస్తున్నారో మీరు చాలా డీప్గా 1కి 2 సార్లు అబ్జర్వ్ చేసి మీరు కూడా నిదానంగా అలాగే ప్రాక్టీస్ చేయండి. అలా స్క్రీన్ మీద చూసి ప్రాక్టీస్ చేయడానికి మీకు వీలు కుదరినప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి యోగా సెంటర్స్కి వెళ్ళి ఒక యోగా గురువు ఆధ్వర్యంలో మీరు చక్కగా ప్రాక్టీస్ చేసి మీరు ప్రాపర్గా అన్ని పోస్చర్స్ అలైన్మెంట్ చక్కగా నేర్చుకున్న తర్వాత మాత్రమే మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చూసి ఒకేసారి మీరు హడావుడిగా ప్రాక్టీస్ చేయకూడదు, నిదానంగా నేర్చుకోవాలి. అలా నేర్చుకునే ఆసనాస్లో ఈరోజు మనకి ముఖ్యంగా ఒక 4-5 asanas ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా భుజంగాసన. మనకి స్పైన్ దగ్గర పెయిన్ అనేది జనరల్గా అప్పర్లో వస్తుంది, తప్పితే మిడిల్లో వస్తుంది, తప్పితే లోయర్లో వస్తుంది. ఈ అప్పర్లో వచ్చే పెయిన్కి ఎలాంటి ఆసనం ప్రాక్టీస్ చేయాలి, మిడిల్లో వచ్చే ఆసనాకి ఎలాంటి ఆసనం ప్రాక్టీస్ చేయాలి, లోయర్లో వచ్చే బ్యాక్ పెయిన్కి ఎలాంటి ఆసనం ప్రాక్టీస్ చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అప్పర్ బ్యాక్ ఏక్ అంటే స్పైన్ యొక్క పై భాగంలో ఎక్కువ పెయిన్ వచ్చేటప్పుడు మనకి భుజంగాసనాలో ఫస్ట్ వేరియేషన్ ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ వేరియేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా లెగ్స్ కంప్లీట్గా స్ట్రెచ్ చేసేయాలి. చక్కగా ఇలా రిలాక్స్డ్గా బోర్లా పడుకోవాలి. మీ యొక్క అరచేతులు రెండు ఎగ్జాక్ట్గా చెస్ట్కి అటు సైడ్ ఇటు సైడ్ ఉండాలి. స్లోగా ఇన్హేల్ చేస్తూ మీకు పెయిన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు మాత్రమే బాడీని పైకెత్తాలి.
ఇది పొజిషన్. ఇలా ఉండటం వల్ల ఇక్కడ అప్పర్ బ్యాక్ ఏక్ అంటే ఇక్కడ అప్పర్ బ్యాక్లో ఉన్నటువంటి పెయిన్ తగ్గించుకోవడానికి ఈ ఆసనం బాగా సపోర్ట్ అవుతుంది. ఈ పొజిషన్లో ఒక 10 to 20 seconds అలా హోల్డ్లో ఉండటం, చక్కగా ఎక్సేల్ చేస్తూ బోర్లా పడుకోవడం, మళ్ళీ అగైన్ ఇన్హేల్ చేస్తూ మళ్ళీ అక్కడ వరకే లిఫ్ట్ చేయటం. నెక్స్ట్ సెకండ్ రౌండ్ వేసేటప్పుడు ఇంకొక 10 సెకండ్స్ పెంచుకోవాలి, అంటే ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ అలా. మరలా ఎక్సేల్ చేస్తూ ఫార్వర్డ్ అవ్వాలి. వన్స్ మోర్ ఇంకొకసారి మరలా ఇన్హేల్ చేస్తూ బాడీని పైకి లిఫ్ట్ చేసి ఈసారి ఒక 1 మినిట్ పాటు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మన వెయిట్ మొత్తం అరచేతుల మీద ఆపుతాం. కొంచెం చేతులు నొప్పులు వస్తూ ఉంటే ప్రాక్టీస్ మీద ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట. ఈ ఆసనం ప్రాక్టీస్ చేయడం వల్ల అప్పర్ బ్యాక్లో వచ్చే పెయిన్ చక్కగా తగ్గుతుంది. నెక్స్ట్ మనకి మిడిల్ బ్యాక్ అంటే నడుము మధ్య భాగంలో వచ్చే పెయిన్ తగ్గించుకోవడానికి చేతుల్ని ఎగ్జాక్ట్గా మన నేవెల్కి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టాలి. అరచేతులు మన నేవెల్ బొడ్డు భాగానికి అటు సైడ్ ఇటు సైడ్ అరచేతులు పెట్టి మనకి పెయిన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు స్లోగా ఇన్హేల్ చేస్తూ ఎత్తాలి. ఇది కొంచెం టఫ్, కొంచెం పెయిన్ వస్తుంది బాగా, వెనక మజిల్స్ అన్నీ కొంచెం కంప్రెస్ అయ్యి అలవాటు అయ్యేంత వరకు రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే ఆటోమేటిక్గా తగ్గుతుంది. మళ్ళీ ఎక్సేల్ చేస్తూ డౌన్ అవ్వాలి, మరలా అగైన్ ఇన్హేల్ చేస్తూ మరలా లిఫ్ట్ చేయాలి, ఎక్సేల్ చేస్తూ డౌన్ చేయాలి. వన్స్ మోర్ ఇంకొకసారి ఇన్హేల్ చేస్తూ లిఫ్ట్ చేయటం, మీరు ఎంతసేపు వరకు హోల్డ్లో ఉండగలరు అంతసేపు వరకు హోల్డ్లో ఉండటం, మళ్ళీ ఎక్సేల్ చేస్తూ డౌన్ అవ్వటం. చూసారు కదా, ఈ మిడిల్ బ్యాక్ ఏక్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు వేసిన భుజంగాసన సెకండ్ వేరియేషన్ బాగా సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు లోయర్ బ్యాక్ ఆల్మోస్ట్ 90% అందరూ లోయర్ బ్యాక్ పెయిన్తోనే సఫర్ అవుతూ ఉంటాము. ఆ లోయర్ బ్యాక్ పెయిన్ వస్తున్నప్పుడు మరలా చేతుల్ని మనం ఎగ్జాక్ట్గా చెస్ట్ దగ్గర తీసుకుని ఇన్హేల్ చేస్తూ కంప్లీట్గా హ్యాండ్స్ని స్ట్రైట్ చేస్తూ లిఫ్ట్ చేయాలి. అప్పుడు మీ ప్రెషర్ అంతా కూడా లోయర్ బ్యాక్ మీద పడుతుంది. ఈ పొజిషన్లో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఇలాగే ఉండి ఎక్సేల్ చేస్తూ ఫార్వర్డ్ అవ్వాలి, ఇన్హేల్ చేస్తూ స్లోగా లిఫ్ట్ చేయాలి. Again exhale forward, inhale up, exhale forward. చూసారు కదా, ఇట్లా ఒక 20-30 కౌంట్స్ మనం ప్రాక్టీస్ చేస్తే ఈ లోయర్ బ్యాక్లో వచ్చేటటువంటి పెయిన్ తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మూడు asanas మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత శలభాసన. రెండు చేతులని చక్కగా థైస్ కింద తీసుకోవాలి, చిన్న ఫ్లోర్ కానిచ్చి ఉంచాలి. తర్వాత స్లోగా రైట్ లెగ్ని మాత్రమే పైకి లిఫ్ట్ చేయాలి. ఇలా పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఈ ఎడమ కాలు పాదాన్ని కుడి మోకాలు కింద సపోర్ట్ తీసుకోవాలి. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. ఈ ఆసనం వేయటం వల్ల మనకి బ్యాక్ పెయిన్తో పాటు సయాటికా పెయిన్ తగ్గడానికి కూడా బాగా సపోర్ట్ అవుతుందన్నమాట. మళ్ళీ స్లోగా లెగ్స్ రిలీజ్ చేసి లెగ్స్ చేంజ్ చేయాలి.
ఇది జనరల్గా అందరం ప్రాక్టీస్ చేయొచ్చు. ఫస్ట్లో కుదరకపోవచ్చు, ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. స్లోగా రిలీజ్ చేయాలి. ఇలా సింగిల్ లెగ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు కాళ్ళను పైకి ఎత్తడానికి ట్రై చేయాలి. మీరు ఎంతవరకు ఎత్తగలిగితే అంతవరకు. ఇది చేయడం వల్ల స్పైన్ బాగా స్ట్రెంగ్తెన్ అవుతుంది, సయాటికా పెయిన్ కూడా కంట్రోల్ అవుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గడానికి బాగా సపోర్ట్ అవుతుంది. Exhale down. ఇప్పుడు చూసారు కదా, ఈ రెండు ఆసనాలు మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అంటే స్పైన్ మనం బాగా బ్యాక్కి బెండ్ చేసాం కదా, సో దానికి కౌంటర్గా మనం మరలా వెలికిలా పడుకుని ఇంకొక ఆసనం ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఒకటి very very most important asana పవన ముక్తాసనాలో మనం రోలింగ్ చేస్తాం. అది చేయటం వల్ల మనకి ఎక్కువ ఇలా వంగబడిపోయి కూర్చోవడం, లేకుంటే ఎక్కువ బ్యాక్ బెండ్ అయిపోయి ఉండటం, ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి స్పైన్ చక్కగా అలైన్మెంట్ రావటానికి బ్యాక్ చక్కగా మసాజ్లా అవుతుంది. ఇప్పుడు వేసే ఆసనం అలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మనకి బ్యాక్ పెయిన్ తగ్గడానికి బాగా సపోర్ట్ అవుతుంది. అదే ఎలా వేయాలో చూద్దాము. రెండు కాళ్ళను ఫోల్డ్ చేసి పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. దీనివల్ల మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి అన్నమాట. స్లోగా ఎక్సేల్ చేస్తూ లేవాలి, ఇన్హేల్ చేస్తూ పడుకోవాలి. ఎక్సేల్ చేస్తూ లేవాలి, ఇన్హేల్ చేస్తూ పడుకోవాలి. గాలి వదిలేస్తూ కూర్చోవాలి, గాలి తీసుకుంటూ పడుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి వెనకాల నడుముకి బాగా మసాజ్ అవుతుందన్నమాట. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు, ఏం కాదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ ఆసనం వాళ్ళ ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఒక 50-60 టైమ్స్ మనం ఈ రోలింగ్ అనేది చేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎలాంటి asanas ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అనేది. దీంట్లో ఇంకా చాలా asanas ఉన్నాయి. అసలు స్పైన్ యొక్క ప్రాబ్లం ఏదైనా సివియర్గా ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీ మనం థెరపీ తీసుకోవడమే బెటరు. థెరపీ యోగాలో కూడా ఒక థెరపీ అనేది ఉంటుంది, అది సపరేట్ సబ్జెక్టు. యోగాలో థెరపీ తీసుకోవడం వల్ల ఆక్యుపంక్చర్ అట్లా కొన్ని కొన్ని మెడిసిన్స్ వాడటం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు.